నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మున్సిపాలిటీ పట్టణంలోని పెర్కెట్ మోడల్ స్కూల్కు వెళ్లాలంటే చిన్న చినుకులు పడ్డా రోడ్డు బురదమయం అవుతుంది. మోడల్ స్కూల్కు వెళ్లాలంటే విద్యార్థులు జంకుతున్నారు. విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు కూడా భయపడుతున్నారు. మోడల్ స్కూల్లో వంట చేసే గదిలో రిపోర్టర్ శ్రీనివాస్ వెళ్లి సుమలతను విద్యార్థిని విద్యార్థులకు మెనూ ఏమేమి ఇస్తున్నారని అడిగితే రోజు శాకం ఇస్తున్నామని తెలిపారు. మూడు నెలల నుంచి ప్రభుత్వం ద్వారా గుడ్ల పైసలు రావడం లేదని, పిల్లలకు మూడు నెలల నుండి గుడ్లు ఇవాళ ఇవ్వడం లేదని ఆమె తెలిపారు. ప్రభుత్వం ద్వారా గుడ్డు వచ్చేది ఐదు రూపాయలని, మనం కొనుక్కుంటే ఆరు రూపాయలు పడుతుందని, ఇప్పటికే చాలా అప్పుల్లో ఉన్నామని ఆమె తెలిపారు. ఈ విషయం అధికారుల దృష్టికి తీసుకెళ్లామని విలేకరి అడిగితే బిల్లు వస్తుందని చెప్తున్నారు, కానీ బిల్లు రావట్లేదని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. నెలకు పదివేల రూపాయలు జీతం ఇవ్వాలని, ప్రస్తుతం నెలకు వెయ్యి రూపాయలు ఇస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇదే విషయంపై రోడ్డు మరమ్మతుపై మోడల్ స్కూల్ ప్రధానోపాధ్యాయులు ప్రవీణ్ సార్కు విలేకరి వాయిస్ ఇవ్వమని అడిగితే మాకు పైనుంచి ఆర్డర్ ఉంది, ఎలాంటి వాయిస్ ఇవ్వవద్దని చెప్పారని ఆయన తెలిపారు.
నేను మోడల్ స్కూల్లో వంట చేస్తాను.
కొంచెం గట్టిగా.
గట్టిగానా? నేను మోడల్ స్కూల్లో వంట చేస్తాను, మధ్యాహ్న భోజనం. నా పేరు సుమలత. గత ఎనిమిది నెలల నుంచి మాకు బిల్స్ రావట్లేదు, ఎగ్గు బిల్ రావట్లేదు. మేము ఎగ్గు పెడతలేము. ఎగ్గు వాళ్ళే గవర్నమెంట్ సరఫరా చేయాలని కోరుకుంటున్నాం. మళ్ళీ బిల్స్ ఎప్పటికప్పుడు నెల నెల ఇచ్చేయాలి. పిల్లలకు ప్రతి నెల పౌష్టికాహారం పెడతాం, ప్రతి నెల బిల్ ఇస్తే.
గత ఆరు నెలల నుంచి ఎగ్ బిల్ రావట్లేదని ఎగ్గు పెడతలేము మేము. ఎగ్గు బిల్ ప్రతి నెల ఇస్తే, ఎగ్గు పంపిస్తే వాళ్ళే గవర్నమెంట్ సప్లై చేస్తే మేము పెడతామని చెప్తున్నాం.
ఎన్ని రోజుల నుంచి పెడతలేరు? ఎన్ని రోజుల నుంచి పెడతలేరు?
ఎన్ని రోజుల నుంచి అంటే ఆరు నెలల ఆరు నెలలు అవుతుంది పెట్టక.
మరి పై
ఆహా, పెట్టక అంటే బిల్ రాక ఆరు నెలలు అవుతుంది. ఎగ్ బిల్లు పెట్టక మూడు నెలలు అవుతుంది.
మూడు నెలల నుంచి మీరు అధికారులకు దృష్టిలో తీసుకుపోయారా?
ప్రతి అధికారకు, కలెక్టర్ గారికి, డిఓకి, ఎంఈఓకి అందరికి ఇచ్చినాం లెటర్లు. అయినా వాళ్ళు ఏం సమాధానం వస్తాయి పెట్టుండ్రు అని చెప్తుండ్రు.
వాళ్ళే వాళ్ళేం చెప్తుర్రు?
ఒత్తిడి చేస్తుండ్రు మమ్మల్ని పెట్టమని. ఇప్పటికే అప్పులలో కూరుకుపోయినాము.
ఎంత ఉంటుంది అప్పు ఇప్పటిదాకా?
అప్పులంటే ఇప్పుడు ఆరు నెలల నుంచి బిల్స్ వస్తలేవు కాబట్టి మేము అందరం గరీబోళ్ళం. ఒక్క నెల అంటే పెట్టగలుగుతాం, రెండు నెలలు.
అది కాదు, ఇప్పటిదాకా ఆరు నెలల నుంచి ఎంత రాలేదు ఇప్పటిదాకా మీ లెక్క ప్రకారం?
ఏంటి బిల్లా
బిల్లు ఎంత ఆగిపోయింది?
ఎంత ఆగిపోయిందంటే పది కోట్ల చిల్లరనే ఆగిపోయిందని చెప్పిండ్రు.
పది పది కోట్లు అంటే అది కాదు, ఇప్పుడు మీకు
కోట్లు మాకా మాకు రెండు లక్షలు రావాలి.
రెండు లక్షలు.
అవును, రెండు లక్షలు రావాలి.
ఒకవేళ మీకు రెండు లక్షలు వస్తే గుడ్లు
మా నా బిల్ మొత్తం శాంక్షన్ అయిన తర్వాతనే గుడ్డు చాలు చేస్తాను నేను. అప్పటిదాకా చాలు చేయాలి.
ఓకే.
రూపాయలు ఉన్నది, గవర్నమెంట్ ఇచ్చేది ఐదు రూపాయలు. ఇంకా రూపాయి లాసే అవుతున్నాం కదా మేము. ప్రతి ఒక్క పిల్లకు రూపాయి లాసే. అందుకే తీసుకొచ్చి పెట్టలేకపోతున్నాం. హామీ ఇచ్చిండ్రు కానీ ఇవ్వట్లేదు.
ఓకే.
అదొకటి. మళ్ళీ పదివేల సాలరీ ఇస్తా అన్నారు. ఇప్పుడు కొత్త సీఎం పదివేలు సాలరీ ఇస్తున్నాడు, అది కూడా ఇవ్వట్లేదు. మాకు నెలకు థౌజండ్ రూపీసే ఉంది సాలరీ.
థౌజండ్
థౌజండే ఉంది. ఆ థౌజండ్ కూడా ఇస్తలేరు కరెక్ట్గా. ఇప్పుడు ఆరు నెలల నుంచి జీతాలు లేవు, బిల్స్ లేవు.
సరే.
ఎక్కడి నుంచి తీసుకొచ్చి పెడతాం? ఉన్నాయి ఏదో తాకట్టు పెట్టుకొని తీసుకొచ్చి నడిపించుకున్నాం. ఎందుకంటే మన పిల్లలని చేసుడు. ఇచ్చినాం లెటరు.
వస్తారా స్కూల్కి వస్తారా?
వస్తారు, అవును, ఏమో సార్ వస్తారు కదా, రాజా రాజగంగారాం సార్.
వస్తారా? రాజాగారు.
అవును వస్తారు. ఏదైనా మీటింగ్ ఉన్నా కానీ వస్తాడు.
ఓకే.
భోజనాన్ని కూడా ఆయన తినేసే వెళ్తాడు. దయచేసి గవర్నమెంట్ వాళ్ళు మొత్తం మా బిల్ పాస్ చేయాలని కోరుకుంటున్నాం.